Hi everyone, welcome to our channel Temple Tales by Swathi. ఈరోజు నాతో పాటు మీరు దర్శనం చేసుకోబోతున్న టెంపుల్ MALLAMPET HANUMAN TEMPLE అండి. ఈ వీడియోలో నేను ఈ గుడి యొక్క చరిత్ర, అలాగే ఈ గుడిలోని పూజా విధానాల గురించి చెప్తాను. ఇది టెంపుల్ యొక్క సైడ్ వ్యూ అండి. ఇక్కడ వచ్చేసి మనకి నవగ్రహాలు మండపం ఉంటుంది, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే ఒక రావి చెట్టు కింద మనకి నాగప్రతిమ ఉంటుందన్నమాట. దానికి భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. అలాగే రావి చెట్లకు కూడా ముడుపులు కట్టుతూ ఉంటారు. ఈ గుడి యొక్క చరిత్ర అనేది ఇక్కడ ఒక శిలాఫలకం మీద ఉంటుందన్నమాట. అదేంటంటే పూర్వం ఇక్కడ ప్రజలు మల్లంపేటలో హనుమాన్ టెంపుల్ కట్టించాలి అని డిసైడ్ అయ్యి, అప్పుడు వాళ్ళు ఒక శిల్పి దొరికితే ముందు హనుమాన్ది విగ్రహం చేద్దాం అనుకుంటే, అప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో తెలీదు, ఒక ఆయన వస్తే ఆయన్ని చేయమన్నారంట. అయితే కొన్నాళ్ళు పోయాక విగ్రహం అయ్యిందా అని వెళ్ళి అడిగితే ఇంకా టైం పడుతుంది అన్నారంట. మళ్ళీ వెళ్ళి అడిగితే ఇంకా టైం పడుతుంది అన్నారంట. అలా 4-5 సార్లు వెళ్ళేటప్పటికి గ్రామ ప్రజలకు కోపం వచ్చి, అసలు నువ్వు విగ్రహం ఎంతవరకు చేసావో చూపించు, అయితే దాన్ని బట్టి మేము తెలుసుకుంటాము, అసలు ముందు నువ్వు విగ్రహం చూపించంటే అలా చూపించకూడదు, చూపిస్తే దోషం తగులుతుందంటే, అదేంటి మేము ఆయన భక్తులం, మేము చూస్తే దోషం తగులుతుందా అన్నారంట. సో అప్పుడు ఆ శిల్పికి అలాగా వాళ్ళు ఇంకా కోపంగా మాట్లాడేటప్పుడు శిల్పికి కోపం వచ్చి రాగి చెంబులోంచి కొన్ని నీళ్లు తీసి నేల మీద కొట్టగానే భూమి బద్దలయ్యి అందులోంచి ఈ విగ్రహం వచ్చిందంట ఒక ఏకశిలా రూపంలో. అయితే అప్పుడు వీళ్ళందరూ దండం పెట్టుకుని, స్వామి ఇది పూర్తి చేయండి అంటే, లేదు మీరందరూ చూసేశారు కాబట్టి ఏ మంత్రపుష్పంతో అయితే నేను ఈ విగ్రహాన్ని చేయడానికి పూనుకున్నానో అది ఇంకా చెడిపోతుంది, ఇంకా మీకు గెద ఒక్కటే చెయ్యాలి, ఆ గెద కర్రతో చేయించుకుని పెట్టుకోండి అన్నారంట. అయితే తర్వాత ఆ విగ్రహాన్ని ఎక్కడ ప్రతిష్ఠించాలని తీసుకొస్తూ ఉంటే, అలా ప్రయాణం చేస్తుంటే ఈ ప్లేస్కి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఈ విగ్రహం కదలలేదు. సో ఇక్కడే ఈ వీరాంజనేయస్వామి ఈ విధంగా కొలుస్తున్నారనమాట అప్పటి నుంచి. ఇక్కడ మనకి రాముల వారి గుడి ఉంటుందండి. లోపలికి ఎంటర్ అవ్వగానే సైడ్కి ఒక చిన్నది రాముల వారిది ఇలా టెంపుల్ ఉంటుందన్నమాట. తర్వాత మనకి వీరాంజనేయస్వామిది మెయిన్ ఆ రోజు మనకి శనివారం మంగళవారాలు సింధూరం పూజలు జరుగుతాయి. మేము వెళ్ళింది అయితే ఉగాది రోజునమాట. సో జనం ఎక్కువ ఉన్నారు. మనకి ఆంజనేయ స్వామిది వాహనం ఒంటే కదా, ఇదిగోండి. నేనైతే క్లియర్గా తీయడం అయితే కుదరలేదు, జస్ట్ నేను ఆల్రెడీ ఉన్న పిక్స్ మాత్రమే యాడ్ చేస్తున్నానండి. ఈ విధంగా మీకు చూస్తే కింద ఒక రాక్షసుణ్ణి, కాలనేమి అనే రాక్షసుణ్ణి తొక్కుతున్నట్టుగా ఆంజనేయ స్వామిది ఏకశిలా విగ్రహం ఉంటుందన్నమాట.
ఈ వీరాంజనేయస్వామి విగ్రహం వచ్చేసి నేను అనుకుంటాం 8 to 9 feets అన్నా ఉంటుందండి. ఇది ఆ గుడిలో జరిగే పూజా విధానం, పూజల గురించి వివరాలు అనమాట. అలాగే ఇక్కడ ప్రతి శనివారం కూడా అన్నదానం జరుగుతుంది. ఇది గుడి చుట్టూ మనకి తిరుగుతున్నప్పుడు స్వామివారివి కొన్ని అలా స్వరూపాలు కనిపిస్తాయి అన్నమాట గుడి గోడల మీద. అయితే గుడి అయితే చాలా పెద్దగా విశాలంగా ఉంటుంది. ఈ బ్యాక్ సైడ్ వచ్చేసి ఎవరైనా హోమాలు చేయించుకున్నా, యజ్ఞాలు చేయించుకున్నా చేస్తారు. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా పంచముఖ ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. మీకు ఇందాక సైడ్ వ్యూ అన్నాను కదా, ఈ ద్వారంలోంచి బయటకు వెళ్తే మనకు అవన్నీ కనిపిస్తాయి అన్నమాట. అలాగే మెయిన్ ఎంట్రన్స్లోంచి వచ్చినప్పుడు కూడా మీకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అలాగే నవగ్రహాల మండపం అవి కనిపిస్తాయండి. ఇదిగోండి ఇక్కడి నుంచి ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మెయిన్ వచ్చేసి అట్రాక్షన్ మీకు బాగా పచ్చదనంగా ఆ రావి చెట్టుదే అనిపిస్తుందండి. చాలా ఏళ్ళ నుంచి ఉంది. ఇది ఎగ్జాక్ట్ ఏ ఇయర్ అనేది అయితే నాకు డేటా దొరకలేదు, కానీ చాలా పూర్వకాలం నుంచి ఉన్నదని మాత్రం చెప్తున్నారు. కరెక్ట్ ఎగ్జాక్ట్ తెలియదు నాకు. ఈ విధంగా లోపల ముడుపులు కడతారు, ఆంజనేయ స్వామికి మొక్కుకుని ఇక్కడ కడతారు. ఇక్కడ ఈ వీరాంజనేయ స్వామికి సింధూర పూజ, వడమాల పూజ, తమలపాకు పూజలు అనేవి చాలా విశిష్టంగా చేస్తారనమాట. సింధూర పూజ అయితే నియర్లీ హాఫ్ అన్ అవర్ పైనే జరుగుతుంది, చాలా బాగా చేస్తారు. ఇక్కడ మీకు కనిపిస్తున్న ఆంజనేయ స్వామిది అయితే మీకు ఇక్కడ ఉత్సవాలు జరిగినప్పుడు యూజ్ చేస్తారనమాట ఆ బొమ్మని. అలాగే ఇక్కడ ఎదురుగుండా స్వామివారికి ఇలా టెంపుల్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో కూడా మీకు చెట్టు కింద నాగప్రతిమలు ఉంటాయి. కొంచెం అక్కడే కొంచెం చిన్న పుట్ట కింద ఉంటుంది. మీకు షష్ఠికి, నాగుల చవితికి కూడా అక్కడ పాలు పోస్తూ ఉంటారు ఇక్కడ. అయితే ఇదే గుడి ప్రాంగణంలో మనకి వెనకాల వైపు శివాలయం ఉందండి. కొంచెం పై ఫ్లోర్లో ఉంటుందన్నమాట శివాలయం. గణపతి, శివుడు, అలాగే అమ్మవారు ఉంటారనమాట ఈ టెంపుల్లో. ఇక్కడ శివయ్య మనకి సోమేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నారనమాట. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థ్యం అనుజ్ఞాం దాతుమర్హసి. అంటే ఏంటంటే మనం ముందు ఈ నందీశ్వరుడికి దండం పెట్టుకుంటూ మమ్మల్ని ఆ స్వామిని పూజించడానికి అనుజ్ఞ ఇవ్వి అని కోరుతున్నట్టు అనమాట. అయితే ఇది నందీశ్వర వృత్తాంతం అని చెప్పి అక్కడ నంది దగ్గర ఉంటుంది. తర్వాత మన అమ్మవారు అనమాట పక్కన. హోప్ మీ అందరికీ కూడా ఈ వీడియో అలాగే నా ఎక్స్ప్లెనేషన్ అంతా నచ్చింది అనుకుంటున్నాను. నాతో పాటు ఈ దేవుళ్ళందరినీ మీరు కూడా దర్శనం చేసుకున్నారు కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe Temple Tales by Swathi. Srimad భాగవతంలో మనకి వేదవ్యాసుడు రాసిన ఆ 108 ఆంజనేయ స్వామి విగ్రహాలు ఏవైతే ఆయన ప్రతిష్ఠించినట్టు ఉంటాయో ఈ మొత్తం మన భారతదేశంలో అనమాట. అందులో ఈ వీరాంజనేయ స్వామి విగ్రహం ఒకటి అని చెప్పి ఇక్కడ భక్తులు విశ్వసిస్తుంటారండి. అయితే ఈ వీరాంజనేయ స్వామి ఆశీస్సులు మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఇంకా సెలవు. ధన్యవాదములు.